పెండింగ్ డీడీలు పెండింగ్ డీడీలు అర్జెంటుగా ఇవ్వాలి. పెండింగ్ డీడీలు
ఇవ్వాలి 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 పెండింగ్ డీడీలు ఇవ్వాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
Down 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 down.
Down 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 down. చేయాలి చేయాలి. గొర్రె కాపరి డీడీలు.
మోసం చేసిన కేసీఆర్ గారు గొల్ల కుర్మ అందరూ కూడా ఎవ్వరికైతే రెండో విడత గొర్రెలు రాలేవో మీరు ప్రతి కాన్షియన్స్ కానీ, ప్రతి మండలు కానీ, ప్రతి గ్రామం కానీ మీరు ఎంక్వైరీ చేసి రానోళ్ళకే ఇవ్వండి, వచ్చిన వాళ్ళకు మాకు ఇవ్వమంటలేము. తప్పకుండా తొందరగానే ఇది ఒక పదిహేను రోజుల లోపల అమలు చేస్తే మరి నిన్ను కూడా ఆనాడు కేసీఆర్కు పాలాభిషేకం చేసినాం, తప్పకుండా నీకు కూడా చేస్తాం ముఖ్యమంత్రి గారు. మరి ఇది మా కుర్మమాల జాతి, మా జాతి మాట అంటే తిరగం, అంటే కూడా పడం. మరి దయచేసి ఎన్ని సమస్యలున్నా కొంచెం కొంచెం అవి ఆపుకుంటా తొందరగా మా కుర్మ జాతికి ఇస్తే అవి మేపుకొని మేము బతకగలుగుతాం. తప్పకుండా అందరి మీద ఒక కన్ను ఒక కన్ను మా గొల్ల కుర్మల మీద పెట్టి రేవంత్ గారు ముఖ్యమంత్రి గారు మీకు అందరి తరపున కూడా మరి పదివేల శనార్థితోని నీకు సుస్వాగతం కల్ పలుకుతున్నాం. జై కుర్మ.
గారు డీడీలు కట్టించిండు ఎలక్షన్ల ముంగట ఎనిమిది నెలల కిందనే. కానీ డీడీలు కట్టిన వాళ్ళకు అది ఇస్తామని మోసం చేసి ఓడిపోయిండు. కొద్దిగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కొద్దిగా గొల్ల కుర్మల మీద దయ చూపి కొద్దిగా డీడీలు కట్టిన వాళ్ళు అప్పులు తెచ్చుకొని డీడీలు కట్టిర్రు. పెద్ద మనిషి ఆయన బాగలేడు, పెద్ద మనిషి
పుస్తలు పుస్తలు అమ్ముకున్నాం, నా మొగుడు బాగలేక.
పుస్తకం తాళ్ళకు అమ్ముకొని ఆ డీడీలు కట్టు అర్జెంట్ కట్టు కట్టు అంటే బంగారం అమ్ముకొని కట్టిర్రు. అది అది మీద పడుతున్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనన్నా వాళ్ళు మోసం చేసినందుకు వీళ్ళన్నా ఈ గొల్ల కుర్మల మీద దయ చూపి ఆ డీడీలు కట్టిన డీడీలు ఆ గొర్రెలు ఇప్పిస్తే, గొర్రెల పైసలా ఏదో ఇప్పిస్తే అది జర వెల్పైతా అని కోరుకుంటున్నాం.
మా యాదవులను అమాయకత్వం చూసి మమ్మల్ని మోసం చేసింది. గొర్రెల నీళ్లు ఊళ్ళ క్యాంపులు ప్రతి మండలాల క్యాంపులు వేపేసి అర్జెంటుగా గొర్రెలు ఇస్తామని చెప్పేసి అందరూ అర్జెంటుగా ఆశపడి మా యాదవులు బంగారులు కుదబెట్టుకొని అప్పులు తెచ్చు అధిక వడ్డీ ప్రైవేట్ మిత్రులు తెచ్చుకొని నానా ఇబ్బంది పడుతున్నారు. మేము ఫస్ట్ కూడా కేసీఆర్ గారు మా యాదవులను అమాయకత్వం చూసి నిండా ముంచిండు మమ్మల్ని. ఫస్ట్ కూడా మేము ఆయనకు మాకు గొర్రెలు కావాలని చెప్పేసి మేము అర్జీ పెట్టుకోలేదు, ఆయన దరఖాస్తు చేయలేదు, ఎక్కడ కూడా అడగలేదు. ఆయన నిండు సభల యాదవులను ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడు తెలంగాణలో ధనవంతులను చేస్తా, నేను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ఆయనని మనకు లేని పోని ఆశలు పెట్టి కొంతమందికి ఫస్ట్ విడత ఇచ్చి సెకండ్ విడత ఒకళ్ళు నాలుగేళ్లకోలే డీడీలు కట్టి నానా ఆశలు పడి కొంతమంది కట్టెలు చచ్చిపోయారు కూడా. వాళ్ళకు కూడా ఇంకా పైసలు వాళ్ళ కట్టిన పైసలు మాయమాకిస్తాంటే కూడా ఇబ్బంది పెడుతారు. మన గత ప్రభుత్వం మా అమాయకత్వం చూసి మా యాదవులు నిండా ముంచారు. అందుకనే మా యాదవుల గోస తలిగి ఉసురు తలిగి నాశనం అయిపోయిండు. ఇవాళ ఈ గ్రా ఈ ప్రభుత్వం అన్నా మా యాదవులను గుర్తించి మా యాదవులు అంటే మాట తప్పరు, మడమ దింపరు, అన్నమాట మాట మీద నిలవడం జాతి మా శ్రీకృష్ణుని వంశం మాది. ఆ జాతికి విలువిచ్చన్న ఈ కేసీఆర్ ఈ రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని దయచుంచి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇక్కడ లోకల్ లీడర్ రేవంత్ రోహిత్ గారు కూడా మా మీద ఏది దయ చూపించి మా సమస్యలను కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి మాకు న్యాయం చేస్తామని మేము ఆశిస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి,
ఇంక ఈ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది మాకు. మేము కూడా మా ఉసురు తలిగే ఆ ప్రభుత్వం నాశనం అయిపోయింది. ఈ ఈ ప్రభుత్వాన్ని మేము మా యాదవుల
కంటికి రెప్పల.
దీవెన కూడా బాగుంటుంది కాబట్టి మనల్ని బాగా ఉంచి మాకు ఇది వాళ్ళకి ఆశ పెట్టారు కాబట్టి కొంతమందికి అన్నం పెట్టి కొంతమంది పెట్టకు ఎంత కలకాలు ఉంటుందో అది కూడా ఆ కలకాల కలిగే నాశనం అయిపోయిండు. ఈ గవర్నమెంట్ అన్న మనల్ని ఆదుకొని మమ్మల్ని యాదవులను ఒక కంట చూసి మనల్ని గట్టెక్కిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అర్జెంటుగా ఈడికే డీల్ లేట్ అయిపోయింది కాబట్టి ఈ కలెక్టర్ గారు వినతి పత్రం ఈడికి రెండోసారి ఇచ్చినాం, ఇది మూడోసారి కలెక్టర్ గారికి వచ్చినాం. కలెక్టర్ గారు కానీ ఇక్కడ పాలక వర్గం అందరూ కూడా మా మీద దయించి రేవంత్ గారు సీఎం దృష్టి తీసుకెళ్ళి మా సమస్యలు తీస్తామని ఆశిస్తున్నాం. జై రేవంత్ రెడ్డి గారు, జై రేవంత్ రెడ్డి గారు.